అందరికీ నమస్కారం. స్టఫ్డ్ క్యాప్సికమ్ కర్రీ ఎలా చేస్తారో నా స్టైల్లో ఒకసారి చూడండి. ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. అన్నంలోకి ఆ పొడి కలుపుకొని తింటుంటే ఇంకో ముద్ద ఇంకో ముద్ద తినాలనిపిస్తుంది. ఇది మా అమ్మ చేసే కర్రీ, చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా క్యాప్సికమ్ తీసుకుని ఒక రోజంతా దీన్ని బయట పెట్టేయండి. రూమ్ టెంపరేచర్కి ఇది కాస్త వడలాలి. వడిలిన తర్వాత దీంతో కర్రీ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఈ కర్రీలో స్పెషల్ ఇదే, మర్చిపోవద్దు. ఇప్పుడు క్యాప్సికమ్ని మధ్యకి కోసుకుని క్యాప్సికంలో ఉన్న సీడ్స్ పార్ట్ అంతా తీసేసి క్యాప్సికమ్ని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ కోసం ఒక మిక్సీ జార్లో నాలుగు టీ స్పూన్లు పుట్నాలు, తినే పప్పు అంటారు కదా అది, ఒక టీ స్పూను ఎండు కొబ్బరి పొడి, రుచికి సరిపడా సాల్టు, ఒక పావు టీ స్పూను పసుపు, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూను కారం, ఒక టీ స్పూను నువ్వులు, ఒక పావు టీ స్పూను జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూను ధనియాలు. ఇవన్నీ వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని ఇప్పుడు మనం ఒక బౌల్లో కానీ ప్లేట్లో కానీ తీసుకుందాం. దీన్ని మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా మిక్సీ పట్టుకుంటే మనకి అన్నంలో కలుపుకున్నప్పుడు రోట్లో దంచిన పొడిలాగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ తీసుకుని ముందుగా క్యాప్సికమ్ అడుగు భాగంలో మనం సన్నగా తరిగిన కొత్తిమీర ఒక టీ స్పూన్ వేసుకుని దానిపైన ఈ పప్పుల పొడిని ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా స్టఫ్ చేసుకుని లోపలికి కూరుకోవాలి. పౌడర్ని కొంచెం అదుముతూ సర్దుకోండి లోపలికి, ఇది బయటికి రాకుండా కొంచెం గట్టిగానే సర్దుకోండి. కొత్తిమీర అడుగున ఎందుకు పెట్టామంటే పైన కొత్తిమీర పెడితే కొత్తిమీర మనం వీటిని ఫ్రై చేసేటప్పుడు బయటకు వచ్చేస్తుంది. అదే అడుగున పెడితే చక్కగా మనకి ఆ వేడికి మగ్గిపోతుంది. మనం అన్నంలో కలుపుకునేటప్పుడు మనకి పొడితో పాటు కొత్తిమీర కూడా అన్నంలో కలుపుకోవటానికి చక్కగా మగ్గి ఉంటుంది. కాబట్టి అడుగున పెట్టాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఒక three tablespoons oil add చేసుకుని స్టవ్ని కంప్లీట్గా సిమ్లోకి టర్న్ చేసేసుకుని ఇప్పుడు ఈ క్యాప్సికమ్ ముక్కల్ని మనం కడాయిలో పెట్టుకోవాలి. పెట్టుకున్న వెంటనే మూత పెట్టేసుకోండి. దీన్ని స్టవ్ సిమ్లో పెట్టే ఐదు నుండి ఏడు నిమిషాల సేపు మగ్గించుకుంటే సరిపోతుంది. ఈ కర్రీ చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. అలాగే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇది ఎన్నో సంవత్సరాల క్రితం మా అమ్మ తనకి తను ఓన్గా చేసేటటువంటి రెసిపీ. చూసారు కదా, మనకు ఐదు నుండి ఏడు నిమిషాలకే అడుగున అలా మగ్గిపోతాయి క్యాప్సికమ్ ముక్కలు. ఇప్పుడు మనం అడుగున ఉన్నటువంటి వేడి వేడి ఆయిల్ తీసుకుని ఇలా స్పూన్తో కానీ గరిటతో కానీ క్యాప్సికమ్ మీద ఇలా పోసేసుకుంటే లోపల ఉన్న పొడి కమ్మగా ఉంటుంది. ఆ వేడి వేడి ఆయిల్తో అది కూడా కుక్ అయిపోతుంది. ఇప్పుడు మన క్యాప్సికమ్ కర్రీ రెడీ. దీన్ని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని సర్వ్ చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి ఈ రెసిపీని మీరు ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు చెప్పటం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఇష్టంగా తింటారు. అలాగే మనం రెగ్యులర్గా కాకుండా ఇలా స్పెషల్గా చేసుకుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది కూడా మనకి, కొత్తగా కూడా ఉంటుంది ఇంట్లో వాళ్ళకి. తప్పకుండా ట్రై చేయండి. మనం వేడి వేడి అన్నంలో అలా కొంచెం నెయ్యి వేసుకొని ఈ పొడి అలా కలుపుకుంటూ చిన్న క్యాప్సికమ్ ముక్క తీసుకుని అందులో పెట్టుకుని తింటుంటే ఉంటుంది, ఇంకో ముద్ద ఇంకో ముద్ద అనే అసలు మనకి స్టాప్ అనేది తెలియదు, అంత బాగుంటుంది. మీ ఇంట్లో పర్సన్స్ని బట్టి మీరు క్యాప్సికమ్ క్వాంటిటీ పెంచుకోండి. క్యాప్సికమ్ క్యాప్సికమ్గానే వండొచ్చు కదా అని మీరు అనొచ్చు. అలా వండుకుంటే ఏంటంటే కింద భాగం వరకు కుక్ అయి పై భాగం కుక్ అవ్వదు. కాబట్టి ఇలా హాఫ్ కట్ చేసుకుని పెట్టుకుంటే మనకి చక్కగా కుక్ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you.